ఒక పెద్ద స్కూలు గ్రౌండ్లో గోడ పక్కన ఒక చిన్న విత్తనం గింజ పడి ఉంది. పిల్లలు పరుగులు తీశారు, ఆడారు, నవ్వుకున్నారు. కాని ఆ గింజను ఎవ్వరూ గమనించలేదు. ఒకరోజు గాలి బలంగా వీచింది. ఆ గింజ నేలలో ఉన్న చిన్న కన్నంలో గడింది. చీకటి, చలిగా, ఒంటరితనంగా. ఆ గింజ అనుకుంది, నేను ఎందుకు పుట్టాను? పెద్ద చెట్టులాగా ఎప్పుడైనా ఎదగగలనా? లేక ఇలాగే మరిచిపోతారా? అప్పుడు నేలలోని ఓ మృదువైన స్వరం పలికింది. వదలద్దు, నిన్ను నువ్వు నమ్ము, జీవితం నీకోసం ఎదురుచూస్తోంది. ఆ గింజ కొంత ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా పైకి నెట్టుకుంది. రోజులు గడిచాయి, వర్షాలు కురిశాయి, ఎండ వేడెక్కింది, చలికి వణికింది. కొన్నిసార్లు ఇంత కష్టం ఎందుకు, నేను ఎదగలేను, వదిలేస్తాను అని అనిపించింది. కాని ప్రతిసారీ అదే స్వరం వినిపించేది. కొంచెమింకా సహించు, వదలద్దు, నువ్వు దగ్గర్లోనే ఉన్నావు. మరి ఒక తెల్లవారుజామున పచ్చని మొలక నేలమీదకి వచ్చింది. అందరూ చూశారు. పిల్లలు నీళ్లు పోశారు. మొలకకు జీవం వచ్చినట్టు అనిపించింది. కొన్ని నెలలు గడిచాక ఆ చిన్న గింజ ఇప్పుడు అందమైన పూల మొక్కగా మారింది. నీడ ఇచ్చింది, పూలిచ్చింది, ఆనందం పంచింది. ఒకరడిగారు, ఇంత చీకటి, ఒంటరి స్థితి నుంచి ఇలా ఎదిగావు ఎలా? అప్పుడు ఆ మొక్క చిరునవ్వుతో చెప్పింది, నన్ను ప్రపంచం ఎక్కడ ఉంచిందో కాదు, నేను నన్ను ఎక్కడికి తీసుకెళ్లాలనుకున్నానో అదే ముఖ్యం. జీవితంలో ఎప్పుడూ సరైన పరిస్థితులు రావు, కాని సరైన ధైర్యం, సహనం, నమ్మకం ఉంటే అసాధ్యమని అనిపించిన దాన్ని కూడా సాధ్యం చేయగలము.